ఈ రోజున ఒక మంచి మనసున్న వ్యక్తిగా, నెల్లూరు ప్రజలు ఆరాధించే వ్యక్తిగా, ఈ ప్రజల సమస్యల కోసం పార్లమెంటులో గలమెత్తి పాటూరులో క్లస్టర్ తీసుకొచ్చారు. ఇఫ్కో కిసాన్ సెస్లో పరిశ్రమల కోసం పోరాటం చేశారు. నెల్లూరుకు సంబంధించిన రహదారుల విషయంలో పోరాటం చేశారు. పార్లమెంటులో ప్రధానమంత్రి దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర అనేక రకాల ప్రజల అవసరాల కోసం సంబంధించిన అంశాల గురించి ప్రస్తావించి ఆ సమస్యల పరిష్కార దిశగా పనిచేస్తూ సేవా తత్పరతే కాకుండా నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజా అవసరాల కోసం పనిచేస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారు. ప్రభాకర్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మా అందరి యొక్క ప్రేమాభిమానాలు చూపించడం కోసంగా స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఒక మెగా రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించాలని, ఆ రక్తదాన కార్యక్రమం ద్వారా సేకరించబడినటువంటి రక్తాన్ని అనేక మంది ప్రజలకు అందించాలని చెప్పిన ఆకాంక్షతో ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ, కూటమి నాయకులు కానీ అందరూ కలిసి ఒక రక్తదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.